హాయ్ ఫ్రెండ్స్, హాయ్ ఫ్రెండ్స్, నేనైతే ఈరోజు సండే బట్టి ఇలా రెడీ అయ్యాను. సండేని కాదు, ఈరోజు దుర్గమ్మది పండుగ కదా, అందుకు ఊరు గల్లీ గల్లీ ఎంత బాగుందంటే అంత బాగుంది. నాకైతే ఫుల్గా నచ్చేసింది. చూడండి, ఇంకా ఇదంతా మా రోడ్ ఇది చూడండి. ఇదేమో మా ఇల్లు ఉంటుంది. ఇది ఇక్కడ సైడ్ ఇదేమో మేము వెళ్తున్నాం. ఇదే మా ఇల్లు అన్నమాట. ఓకే, ఎంత బాగుందో కదా కదా, నాకు కూడా నచ్చింది ఈరోజు, ఎంత బాగుంది. మరి మీరు ఏం ఎక్కించుకుంటున్నారో దీంట్లో వాట్సాప్లో పెట్టి మరీ చూపియండి. ఓకే, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అందరికీ. అలాగే మా చెట్లను కూడా చూపిస్తాను చూడండి. ఈ చెట్టు బాగాలేదు, నాకు నచ్చలేదు కాబట్టి ఇంకొకటి చూపి. మీకు నచ్చిందా? మీకు కూడా నచ్చలేదు కదా. చూడండి, ఇది కూడా నాకు అంత ఏం.